హలో అండి, welcome to something special. ఈరోజు మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ మెథడ్లో మాత్రం మీరు గనక చేసుకొని తింటే మాత్రం మీరు లైక్ చేయకుండా ఉండలేరు. అంత టేస్టీగా, అంత వండర్ఫుల్గా ఈరోజు నేను బిర్యానీ చేసి మీకు చూపించబోతున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా బిర్యానీ స్ట్రక్చర్ అనేది ఎంత బాగా వచ్చిందో. ముందుగా నేనైతే 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. దీంట్లో వచ్చేసి జీలకర్ర పొడి 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, స్పూనున్నర బిర్యానీ మసాలా, స్పూనున్నర గొడ్డు కారం వేసానండి. మంచిగా కలరు స్పైసీనెస్ ఉంటుందని రుచికి సరిపడా కారం యాడ్ చేసుకున్నాను. పసుపు కూడా కలర్కి సరిపడా యాడ్ చేసుకున్నాను. నేనైతే చికెన్ని ఈ విధంగా మిక్స్ చేశానండి. మసాలాలన్నీ చికెన్కి పట్టే విధంగా, ఇవన్నీ కలిసే విధంగా నేనైతే చికెన్ని ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి పక్కన తరిగి పెట్టుకున్నటువంటి 4 పచ్చిమిర్చి వేసుకున్నానండి. కేజీకి ఒక పెద్ద టమాటా వేసుకున్నాను. మీడియం సైజ్ అయితే 2 సరిపోతాయి. సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. నిమ్మకాయ, ఒక నిమ్మకాయ కేజీకి వచ్చేసి ఒక నిమ్మకాయ నేను యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న వాటిని అన్నిటినీ మరలా మరొకసారి అన్నీ కలిసే విధంగా కలిపి పెట్టుకోవాలండి. పక్కన చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా లెమన్ యాడ్ చేసి ఈ విధంగా కలుపుతూ ఉన్నాను. నేనైతే టమాటా ముక్కల్ని స్మాష్ చేయడానికి ట్రై చేస్తున్నానండి, చిదమటానికి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే చికెన్కి అన్ని రకాల ఫ్లేవర్స్ మనం యాడ్ చేసినవి అన్నీ సమపాలలో పట్టే విధంగా, పచ్చిమిర్చి ఆల్రెడీ మనం కోసి వేసాం కాబట్టి ఆ స్పైసీనెస్ అనేది తెలుస్తుంది. టమాటాలో కూడా ఉన్న పచ్చి ఫ్లేవర్ అనేది, టమాటాలో ఉన్న పచ్చి ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టే విధంగా నేను టమాటాలను కూడా చిదుముతూ ఉన్నానండి. ఈ విధంగా నేనైతే 2.5 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. 3 స్పూన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే 2.5 మాత్రమే యాడ్ చేశాను. ఈ విధంగా ఈ పేస్ట్ అనేది కూడా చికెన్కి పట్టే విధంగా ఈ విధంగా మొత్తం కలిసే విధంగా నేనైతే కలిపి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను పెరుగు అయితే యాడ్ చేయనండి. నేను పెరుగు అనేది నేను తర్వాత లాస్ట్లో యాడ్ చేసి చూపిస్తాను. ముందుగా అయితే వీటి వరకే నేను యాడ్ చేసి కలిపి పెట్టుకొని పక్కన ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా గనక మీరు చికెన్ కలిపి మ్యారినేషన్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ మాత్రమే పక్కన పెట్టుకో, ఎక్కువైనా పర్వాలేదు, టైము తక్కువైతే కాకుండా చూసుకోండి. నేనైతే 1 కేజీ చికెన్కి 3 పెద్ద ఉల్లిపాయలు ఈ విధంగా తీసుకున్నానండి.
వీటిని సన్నగా ఈ విధంగా తరిగి పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు ఆయిల్ నేను కేజీ చికెన్కి వచ్చి 5 గంటలు తీసుకున్నానండి. మన ఆయిల్ వేసే స్పూన్ ఉంటుంది కదా, గంటె గుండ్రపుటిది, దాంతో నేను 5 గంటలు వేసుకున్నానండి. ఈ విధంగా ఉల్లిపాయల్ని నూనె వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఉల్లిపాయలని యాడ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మనం ఇలా తిప్పుతూనే ఉండాలండి. మనం ఏమాత్రం కొంచెం నిర్లక్ష్యం చేసినా అవి మాడిపోతాయి. సగం వరకు మాడిపోవటం, సగం వరకు తెల్లగా ఉండటం అలా వస్తుంది. అలా కాకుండా ఈ విధమైన కలర్లో తెచ్చుకోండి వేపుకొని. వీటిని తీసుకొచ్చి నేనేం చేశానంటే చికెన్లో ఆల్రెడీ ఉల్లిపాయలు వేపినటువంటి ఆయిల్ ఉంటుంది కదా, అది వేడి వేడి ఆయిల్ తెచ్చి చికెన్లో యాడ్ చేశాను. ఆ తర్వాత ఉల్లిపాయలు చల్లారిపోయిన తర్వాత ఈ డ్రై అయిన ఉల్లిపాయ ముక్కల్ని తెచ్చి చికెన్లో కలుపుతున్నానండి. ఈ విధంగా అవి బాగా డ్రై అయి ఉంటాయి కాబట్టి మనం చేతితో కలిపేటప్పుడు అవి ముక్కలుగా మెత్త ముక్కలుగా ఇరిగిపోతాయండి ఆనియన్స్ అనేవి. అలా ఇరిగినప్పుడే చికెన్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. మనం చికెన్ని ఈ విధంగా కలిపేటప్పుడే మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. అబ్జర్వ్ చేయండి ఈసారి మీరు చేసేటప్పుడు. ఈ స్మెల్ అనేది మంచి గుడ్ స్మెల్ అనేది వస్తున్నప్పుడు మనకు అర్థమైపోతుంది మన బిర్యానీ ఎంత రుచిగా ఉండబోతుంది అనేది ఈ స్మెల్ ద్వారానే మనకు అర్థమవుతుందండి. చూస్తున్నారు కదా, నేను ఏకాడికి టమాటాలు ఇట్లా చిదమటానికి ట్రై చేస్తున్నాను ఆ ఫ్లేవర్ పట్టడానికి. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఆ డ్రై ఆనియన్స్ మిక్స్ చేసిన తరువాత మాత్రమే పెరుగు ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. నేను ఈ కప్పు హాఫ్ కప్పు తీసుకున్నానండి కేజీ చికెన్కి. ఈ విధంగా చూస్తున్నారు కదా, హాఫ్ కప్పు తీసుకొని దీన్ని కూడా చికెన్కి బాగా పట్టే విధంగా లాస్ట్లో మాత్రమే నేను పెరుగు యాడ్ చేశానండి. ఈ విధంగా పెరుగు యాడ్ చేసి మనం కలిపేటప్పుడు వచ్చే స్మెల్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఆ స్మెల్ బట్టే మనం బిర్యానీ ఎంత బాగా ప్రిపేర్ చేయగలం అనేది మనకు తెలిసిపోతుంది ఆ టైంలోనే. మా ఫ్యామిలీ నేను బిర్యానీ చేస్తున్నానంటే మా ఫ్యామిలీ అంతా అసలు చాలా బాగా ఇష్టపడతారండి. ఎప్పుడెప్పుడు బిర్యానీ అవుతుందా అని పొయ్యి దగ్గరకు వచ్చి చూస్తూనే ఉంటారు, అయిందా అయిందా అని. అంత బాగా ఇష్టపడతారు నేను చేసే బిర్యానీని మా ఇంట్లో వాళ్ళు, మా చుట్టాలు, బంధువులు కూడా. చూస్తున్నారు కదా, కలర్ స్ట్రక్చర్ అనేది ఎంత బాగా, ఎంత తిక్కుగా అసలు ఆ గ్రేవీ అనేది చూడండి ముక్కకి ఎంత బాగా పట్టిందో. మీరు కనుక ఇదే మెథడ్ ఫాలో అయి చేస్తే మాత్రం మిమ్మల్ని మించిన వాళ్ళు ఉండరు బిర్యానీ చేయటంలో. The best cook అవుతారు బిర్యానీలో.
బిర్యానీ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడే విధంగా మనం ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, అసలు ఆ స్ట్రక్చరు, కలరు, ఆ థిక్నెస్ ఎంత బాగా వచ్చిందో. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, ఆ నమ్మకం నాకుంది. నెక్స్ట్ నేనైతే ఒక పాత్ర తీసుకున్నానండి. దానికి నేను వచ్చేసి ఒక పాత్రలో సగానికి నీళ్లు తీసుకున్నాను. నేను కేజీ చికెన్కి ముప్పావు కేజీ రైస్ తీసుకున్నానండి. ముప్పావు కేజీ రైస్ ఎందుకంటే నేను కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకోవచ్చు, కాకపోతే చికెన్ పీసెస్ ఎక్కువగా, గ్రేవీ ఎక్కువగా ఉంటుందని నేను రైస్ తగ్గించుకున్నానండి, బాగా ఇష్టపడతారని. ఈ విధంగా హాఫ్ గిన్నెకి హాఫ్ వాటర్ తీసుకొని దాంట్లో నేను సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకున్నాను. మిగిలిన మసాలాలన్నీ వేసుకున్నాను. షాజీరా, జాపత్రి, జాజికాయ, అనాస పువ్వు, చెక్క, లవంగాలు, సోంపు ఇవన్నీ నేను యాడ్ చేసుకున్నానండి. ఒక స్పూన్ గెంటతో ఆయిల్ కూడా ఒక గెంటె యాడ్ చేసుకున్నాను. తర్వాత పొయ్యి మీద మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని ఈ విధంగా పొయ్యి మీద వేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించానండి. ఉడికించటం వల్ల ఈ విధంగా వాటర్, చికెన్లో ఉన్నటువంటి వాటర్ అనేవి బయటకు వచ్చినాయి. ఈ విధంగా చికెను సగం ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా పులుసు వచ్చే విధంగా మనం ఉడికించుకొని తీసుకోవాలి. నేనైతే 4 గంటలు పులుసు గిన్నెలోకి విడిగా తీసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్నానండి. ఇది ఎందుకు అంటే నేను తర్వాత చూపిస్తాను. నేను పొయ్యి ఆఫ్ చేసేసానండి. తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఎసురు పెట్టుకున్నాను కదా, ఎసురు వచ్చింది. నేను ఈ ముప్పావు కేజీ బియ్యాన్ని ఎసురులో వేసి ఉడికించుకున్నానండి. ఈ విధంగా వేసుకొని చూస్తున్నారు కదా, ఎసురు కాగింది. సాల్ట్ కూడా ఎసురులోనే యాడ్ చేసుకోవాలండి, రుచికి సరిపడా సాల్ట్. ఈ విధంగా ఎసురు వచ్చిన తర్వాత బియ్యం యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ హైలోనే పెట్టేసుకోండి, సిమ్లో పెట్టద్దు. హైలో పెట్టుకొని దీన్ని ఉడికించుకున్న తర్వాత ఉడికిందో లేదో మనం చూసి చెక్ చేసుకోవాలి. 75% ఉడికితే సరిపోతుందండి రైస్ అనేది. ఇంకా అంతకంటే ఎక్కువ ఉడికించుకోని అవసరం లేదు. మనకి ఏలు పెట్టి చేయి పెట్టి మనం బియ్యపు గింజని ఇట్లా నలిపినప్పుడు అది హాఫ్ అవుతుంది కదా, ఇట్లా హాఫ్ కంటే చిదిమినప్పుడు మెత్తగా అదే కొంచెం తెలుస్తుంది మనకు, అది ఎంతవరకు ఉడికింది, ఇంకెంత మగ్గితే సరిపోతుంది అనేది మనకు తెలుస్తుంది ఆ బియ్యంని మనం పట్టుకున్నప్పుడు. ఈ విధంగా నేను ఒక లేయర్ లాగా రైస్ని ఆ చికెన్ ఉన్న గిన్నెలోకి వేసుకున్నానండి. పైన చికెన్ పైన ఇలా రైస్ యాడ్ చేసి దానిపైన కొత్తిమీర, మరి డ్రై ఆనియన్స్, మళ్ళీ వచ్చేసి పులుసు అండి. ఇందాక మనం పక్కన పెట్టుకున్న పులుసు కూడా యాడ్ చేసుకున్నాను. ఫుడ్ కలరు నేను యాడ్ చేశానండి లైట్గా, మీకు అవసరమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేసేయండి. ఈ విధంగా నేను ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. మరొకసారి ఈ రైస్ మరొక లేయర్ లాగా యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరొక లేయర్ లాగా యాడ్ చేసుకొని దానిపైన కూడా మిగిలిన రైస్ అంతా సరిపోతుందండి. ఇంకా 2 లేయర్స్ లాగా వస్తుంది రైస్, ముప్పావు కేజీ కాబట్టి. ఈ విధంగా అయితే నేను రైస్ని యాడ్ చేసుకున్నానండి. ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా యాడ్ చేసుకోండి. మనం చికెన్లో కూడా ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసే ఉంచాం కాబట్టి ఈ రైస్కి కూడా తగినంత సాల్ట్ మాత్రమే మనం యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, సెకండ్ లేయర్ కూడా వేసిన తర్వాత నేను మిగిలిన డ్రై ఆనియన్స్, ఆ కొత్తిమీర తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇందాకట్లాగే ప్రాసెస్ అండి. తర్వాత మళ్ళీ ఆ చికెన్ పులుసు యాడ్ చేసుకోవాలి. ఈ కలర్ ఫుడ్ కలర్ అనేది కూడా లైట్గా యాడ్ చేశాను. ఈ మిగిలిన పులుసు అంతా యాడ్ చేసేసుకోండి. లాస్ట్లో వచ్చేటప్పటికి నేను నెయ్యి యాడ్ చేశానండి. ఈ నెయ్యి యాడ్ చేయటం వల్ల ఫుడ్ మరింత టేస్టీగా, బిర్యానీ మరింత టేస్టీగా మారిపోతుంది. పైన మాత్రమే మనం దమ్ పెట్టుకునే ముందే మనం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. మరొక మాట అండి, చికెన్లో వేసే ఆయిల్ మనం ఫ్రెష్గా ఉండాలండి. వాడిన ఆయిల్ అయితే యూస్ చేయొద్దు. మనం ఆనియన్స్ వేపుకునే ముందు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆ ఆయిల్ అనేది ఫ్రెష్ ఆయిల్ అయి ఉండాలి. మనకి వాడిన ఆయిల్ అయితే మీరు యూస్ చేయకండి. ఈ విధంగా నేను అన్నం అదంతా వేసుకున్న తర్వాత నేను హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుందండి. హాఫ్ అన్ అవర్లో 15 మినిట్స్ మీడియం పెట్టండి, ఒక 15 మినిట్స్ సిమ్ పెట్టండి, సరిపోతుంది. ఇంకా హైలో అయితే అస్సలు పెట్టకండి, అడుగు ఉన్న చికెన్ అంతా మాడిపోతుంది. అలా చేయకండి. ఒక్క 15 మినిట్స్ మీడియం పెట్టండి, ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టండి. ఎందుకు ఇంత బల్లగుద్ది చెప్తున్నానంటే మనకి అడుగు భాగం అంతా మంచిగా అది గ్రేవీ లాగా మనకి ముక్కకి పట్టి అలానే ఉండాలి అంటే సిమ్లో మాత్రమే పెట్టినప్పుడు అది సాధ్యమవుతుంది. మనం హైలో అయితే అస్సలు పెట్టకండి మీరు కూడా. నేనైతే పెట్టలేదు. ఇంకొకళ్ళు ఏం చేస్తారంటే, నేను కూడా చేస్తాను అదే పద్ధతి. అదేంటంటే మనకి ఇళ్ళల్లో పాత పెనం ఉంటుంది కదా, అట్ల పెనం, అది పొయ్యి మీద పెట్టుకొని వేడెక్కిన తర్వాత సిమ్లోకి టర్న్ చేసి ఈ అన్నం గిన్నెని తీసుకెళ్ళి ఆ అట్ల పెనం మీద పెట్టేసుకోండి. ఒక 15 మినిట్స్ దమ్ మగ్గి పెట్టుకోండి. అప్పుడు అసలు ఇంకా మాడటం అనే పనే ఉండదు. అలా అయినా చేయొచ్చు, మామూలుగా డైరెక్ట్గా సిమ్లో అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈసారి సిమ్లోనే పెట్టానండి. డైరెక్ట్గా అన్నం అడుగు భాగం అనేది మాడటం అనేది జరగలేదు. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో బిర్యానీ అనేది.
మీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా కాలుతుంది నాకు ముక్క, అందుకే నేను గట్టిగా పట్టుకోలేకపోయాను. ఆ ముక్క అనేది నేను క్లియర్గా కూడా మీకు చూపించలేకపోయానని అనుకుంటున్నాను. కానీ చాలా బాగా వచ్చిందండి చికెన్ అయితే. ఈ ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను కదా, చాలా బాగా వచ్చింది. ఇదే మెథడ్ ఫాలో అయ్యి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. వీడియో కనుక నచ్చితే, మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you so much అందరికీ. Thank you అండి, thank you so much.